వినీ పిచ్చుకకు ఇద్దరు పిల్లలు. రోజు తను చాలా దూరం వెళ్ళి కాయగూరలు తెచ్చి మార్కెట్లో అమ్ముతూ ఉండేది. అలా తన జీవనం సాగిస్తూ ఇద్దరి పిల్లల్ని స్కూల్కి పంపించేది. ఈలోగా స్కూల్లో రామనాథం మాస్టారు,
పిల్లలు, ఎల్లుండిలోగా ఫీజు కట్టాలి, లేకపోతే స్కూల్ నుంచి పంపించేస్తాం. అర్థమైంది కదా?
అమ్మో, ఎల్లుండి కల్లా లాస్ట్ డేట్ అంట, మా అమ్మతో చెప్పాలి.
ఎల్లుండి కల్లా లాస్ట్ డేట్ అంట. ఎల్లుండి కల్లా లాస్ట్ డేట్ అంట. మా నాన్నతో చెప్పాలి.
చింటూ చిటుకు ఇంటికి బయలుదేరారు.
ఒరే చింటూ, ఫీజు గురించి అమ్మతో చెప్పాలంటే బాధగా ఉందిరా.
ఇప్పుడే చెబితే అమ్మ తన అరేంజ్మెంట్స్ తను చేసుకుంటుంది.
అవునరా, తొందరగా చెప్పడమే బెస్ట్.
వినీ కూతురు కొడుకు చింటూ చిక్కు పరిగెత్తుకుంటూ స్కూల్ నుంచి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి,
అమ్మా అమ్మా, ఫీజు ఎల్లుండి కల్లా కట్టాలంటమ్మా, లేకపోతే స్కూల్ నుంచి పంపించేస్తారంటమ్మా.
సరే, మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని చదువుకోండి వెళ్ళి.
సరే అమ్మా.
అప్పుడు వినీ పిచ్చుక తన దగ్గర ఉన్న డబ్బులు లెక్క వేసుకుంటూ ఇలా అనుకుంది. ఇంకా ఫీజుకి 400 రూపాయలు తగ్గాయి. ఎల్లుండి కల్లా ఎలా సంపాదించాలి? నేను ఎంత కష్టపడినా 2 రోజులకు కలిపి 200 కూడా రావు. ఏం చేయాలి? టింకు పావురాన్ని ప్రొద్దున్నే లేచి అడుగుతాను, లేదా ఆ క్రాకీ కాకిని అడుగుతాను. ప్రొద్దున్నే వినీ పిచ్చుక టింకు పావురాన్ని దగ్గరికి వెళ్ళింది. టింకు టింకు, నీ దగ్గర 200 రూపాయలు ఉంటే అప్పు ఇవ్వా? 2 రోజుల్లో ఇచ్చేస్తాను.
అయ్యో, నా దగ్గర 100 రూపాయలు మాత్రమే ఉన్నాయి విని, నీకు అవి ఇస్తాను.
సరే అయితే సాయంత్రం చిట్కుని పంపిస్తాను, తనతో పంపించు. ఆ ఊళ్ళో ధనవంతుడు క్రాకీ కాకి. వినీ పిచ్చుక క్రాకీ కాకి దగ్గరికి వెళ్ళింది. ఎంత కష్టమైనా పిల్లల్ని చదివించాలి, చదువు మాత్రం ఆపను. అయ్యా, 100 రూపాయలు అప్పుంటే ఇవ్వండి, 2 రోజుల్లో తిరిగిచ్చేస్తాను.
100 రూపాయలు ఇస్తాను, 2 రోజులకి 25 రూపాయలు వడ్డీ ఇవ్వాలి.
అమ్మో, 25 రూపాయలే?
అయినా నీకు ఇప్పుడు ఏంటి అవసరం?
పాపకి బాబుకి ఫీజు కట్టాలి.
ఎంత?
2000 రూపాయలు. కానీ నా దగ్గర 400 రూపాయలు తగ్గింది. టింకు పావురం 100 ఇస్తానంది.
సరే సరే, రేపు ఇస్తాను రా. 25 రూపాయలు మాత్రం వడ్డీ, గుర్తుపెట్టుకో.
వినీ దగ్గర ఉన్న 1600, 2 రోజుల్లో సంపాదించిన 200, టింకు పావురం దగ్గర తీసుకున్న 100 రూపాయలు, క్రాకీ కాకి దగ్గర తీసుకున్న 100 రూపాయలు అన్నీ కలిపి 2000 అయ్యాయి. అవన్నీ కప్బోర్డ్లో పెట్టి ఆ రోజుకి పడుకుంది విని. విని ప్రొద్దున్నే లేచి చింటూ చిటుకుని రెడీ చేసి స్కూల్ ఫీజు ఇద్దామంటే డబ్బులు కనబడలేదు. ఇల్లంతా వెతికినా ఎక్కడా కనబడలేదు. అయ్యో, ఉన్న డబ్బులన్నీ పోయాయి. సంవత్సరం అంతా కష్టపడి తిని తినక కష్టపడి దాచిన డబ్బులు పిల్లలకి ఫీజు కట్టడానికి లేకుండా పోయింది. అయ్యయ్యో.
అమ్మా అమ్మా, ఫీజు ఇస్తా అన్నావు కదా, ఈరోజే ఆఖరి తేదీ.
మీరిద్దరూ వెళ్ళండి, నేను స్కూల్కి వచ్చి మాట్లాడతాను.
అమ్మా అమ్మా, స్కూల్కి వస్తున్నావు కదా, ఇప్పుడు రా అమ్మా, ఇప్పుడు వచ్చి నన్ను తీసుకెళ్ళమ్మా ఎత్తుకొని. ఆ టోనీ ఆవులు గాడు బాగా ఫోర్స్ కొట్టేస్తున్నాడమ్మా, వాళ్ళ నాన్న తీసుకొస్తున్నాడని. ఒక్కసారి రా, ఇంక సంవత్సరం అంతా అడగను నేను, ఓకేనా? ప్లీజ్ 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 అమ్మా. టోనీ గాడు వెనకాలే వస్తున్నాడమ్మా. ఒరేయ్ టోనీగా, చూసావా, మా అమ్మ తీసుకెళ్తుంది. ఇంక చూడు, ఇంటికెళ్ళి మనోడు వాళ్ళ అమ్మతో పేచి.
ఏయ్, ఎందుకురా అలా చేసావు?
ఊరుకోమ్మా, లేకపోతే మాట్లాడితే నన్ను ఏడిపిస్తా ఉంటాడు.
వినీ స్కూల్కి వెళ్ళి 2 రోజులు ఎక్స్ట్రా పర్మిషన్ తీసుకుంది. 2 రోజుల్లో ఎలాగైనా కట్టేస్తానని చెప్తే వాళ్ళు సరే అని ఒప్పుకున్నారు. వాళ్ళకి వినీ గురించి తెలుసు కాబట్టి ఒప్పుకున్నారు.
అయ్యో, ఉన్న డబ్బులు కూడా పోయాయే. 2 రోజులలో ఎలా తేగలను? వేరే దారి లేదు. ఆ క్రాకీ కాకిని అడగాలి. కానీ 100 రూపాయలకి 2 రోజులకే 25 రూపాయలు వడ్డీ వేశాడు. ఇక 2000 అడిగితే ఎంత వడ్డీ అడుగుతాడో. వినీ వాళ్ళ ఇంటిలో దొంగతనం జరిగిందని, 2000 రూపాయలు పోయాయని ఆ నోట ఈ నోట ఊరంతా తెలిసిపోయింది. మార్కెట్లో అంతా అదే డిస్కషన్. ఈలోగా చింటూ చిట్కు స్కూల్ నుంచి మార్కెట్కు వచ్చారు.
అమ్మా అమ్మా, మేము అమ్ముతాం కానీ నువ్వు ఇంటికి వెళ్ళమ్మా. అమ్మా, పులిహోర తిని చాలా రోజులయ్యింది, ఆకలేస్తుందమ్మా, పులిహోర చెయ్యమ్మా. ఇవన్నీ మేము అమ్మేసి వస్తాం, సరేనా?
మీరా?
ఒక్క కూరగాయ కూడా మిగలకుండా అమ్మేస్తాం.
కూరగాయలమ్మా కూరగాయలు. అక్క నేను పాడతా ఆగు.
ఆహా టమాటర్ బడ మజదార్, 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 ఆహా టమాటర్ బడ మజదార్. आलू का चालू बेटा कहाँ गए थे? बैंगन में टोकरी में सो रहे थे, बैंगन में लात मेरे रो रहे थे। मम्मी का प्यार किया, वो हंस रहे थे।
ఏ చింటూ చిట్కు, మీ అమ్మ 2 రోజుల్లో 2000 కట్టేస్తానంది. ఎలా కట్టుద్ది? దేవుళ్ళు దిగిరావాలి.
మాస్టారు, మా అమ్మకి కొత్త తోట ఓనరు కూరగాయలు పంపిస్తా అన్నాడు. అవి అమ్మి పెట్టాలంట. వాళ్ళు అడ్వాన్స్ 2000 ఇచ్చారట. రేపు ఫీజు కట్టేస్తాం మాస్టారు.
సరే సరే, అది చూద్దాం.
చింటూ చిట్కు ఆడుతూ పాడుతూ మొత్తం కాయగూరలన్నీ అమ్మేశారు. అమ్మేసి ఇంటికి బయలుదేరారు.
ఏంటో నిన్నొక పొడుపు కథ అడగనా? కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచిన చప్పుడు కావు, ఏంటవి? ఏంటబ్బా అది? Geometry box. అది ఓపెన్ చేస్తే సౌండ్ వస్తుంది. మరి
Cloth bag. అవునక్క, క్లాత్ బ్యాగ్. క్లాత్ బ్యాగ్ ఎప్పుడు ఓపెన్ చేసినా సౌండ్ రాదు. ఇప్పుడు ఇలా కట్టే ఉంటాయి కదా రాజులు కట్టేవి, అవైతే కట్టు విప్పినప్పుడు కూడా సౌండ్ రావు. కాబట్టి క్లాత్ బ్యాగ్. అబ్బో, మొత్తానికి ఎలాగలాగ జస్టిఫై చేసావురా, నువ్వు పెద్ద సైంటిస్ట్ అయిపోతావు. మరేంటనుకున్నావు? చింటూ the scientist. అక్క, నేను ఒక పొడుపు కథ అడగనా?
అడుగు.
నెక్ ఉంటుంది, బాడీ ఉంటుంది, క్యాప్ కూడా పెట్టుకుంటుంది, కానీ హెడ్ ఉండదు. ఏంటది?
ఏమోరా, చెప్పే.
చెప్పను, ఆలోచించి చెప్పు.
చెప్పరా. ఒరేయ్, చెప్పకపోతే రాత్రికి నాకు నిద్ర పట్టదురా.
బెటర్, నువ్వు నిద్రపోకపోవటమే కావాలి నాకు ఈ రాత్రి అంతా.
తప్పదా?
అమ్మా, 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 కూరగాయలన్నీ అమ్మేశామమ్మా. ఒక్క కూరగాయ కూడా మిగలకుండా అమ్మేశాం.
అబ్బో, మా పిల్లలే.
మరేంటనుకున్నావు? చింటూ చిక్కు.
ఒరేయ్.
అదేలే, చిక్కు చింటూ, ఓకేనా?
ఒరేయ్ చింటూ, అమ్మ పులిహార చేయమంటే ఏమేం చేసిందో చూడు. పులిహార,
పులిహోర,
పకోడీ,
పకోడీ,
బజ్జీలు.
బజ్జీలు. అమ్మ నువ్వు సూపర్ అమ్మా, సూపర్, మా అమ్మ సూపర్ సూపర్ సూపర్.
ఈలోగా రాత్రి అయింది. ఊరంతా మెల్లగా నిద్రలోకి జారుకుంది. అందరూ నిద్రపోతున్నప్పుడు ఎవరో వినీ పిచ్చుక ఇంట్లోకి దూరారు.
అదే క్షణంలో లైట్లన్నీ ఆన్ అయ్యాయి. మొత్తం జనాలందరూ ఇంట్లోకి వచ్చేశారు. దొంగతనం చేస్తున్నది ఎవరో తెలుసా? క్రాకీ కాకి. అందరూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
నువ్వా దొంగతనం చేసింది నువ్వా? నువ్వా?
లైట్ వేసి చూస్తే ఏమింది? క్రాకీ కాకి దొంగలాగా కప్బోర్డ్ దగ్గర నుంచుని ఉన్నాడు. మిగతా అందరూ జనాలందరూ గుమికూడారు. అప్పుడు టింకు పావురం ఇలా అంది.
ఆ 2000 దొంగిలించింది నువ్వేనా? చిచ్చి, ఎంతకు దిగజారావు.
అప్పుడు గ్రాండీ గ్రద్ద,
ఛీ, నీకు ఈ పని ఎలా చేయాలనిపించింది? వినీ పిచ్చుక కష్టపడి ఇంటిని పోషించుకుంటూ పిల్లల్ని చదివించుకుంటుంది. నీకు కోట్లు ఉన్న ఇదేమి పాడుబుద్ధి? ఇదేం కర్మ?
ఈలోగా క్రాకీ భార్య నైని నెమలి వచ్చింది.
అలా కొడితే ఆయనకి బుద్ధి రాదు. వినీ దగ్గర దొంగతనం చేసిన 2000 తనకి ఇచ్చేసి వినీని బాధ పెట్టినందుకు ఆ ఫీజు కూడా నువ్వే కట్టు. ఆ బాధ ఏంటో నీకు కూడా తెలియాలి కదా
అంది నైని. అప్పుడు క్రాకీ కాకి ఇలా అంది.
సరే ఇదిగో వినీ పిచ్చుక, నన్ను క్షమించు, 4000 తీసుకో.
అరే వద్దండి, నా 2000 నాకు ఇవ్వండి చాలు, అంతకన్నా ఒక్క రూపాయి కూడా నాకొద్దు.
చూసావా, లేనితనంలో కూడా ఎంత నిజాయితీ ఉందో. నీకు కోట్లు ఉన్నా అసలు ఈ పాడు బుద్ధి, ఈ దొంగ బుద్ధి ఏంటో మాకు అర్థం కావట్లేదు. విని, నీకెప్పుడు ఏ సాయం కావాలన్నా నాకు చెప్పు, నేను తప్పకుండా చేస్తాను
అంది క్రాకీ భార్య నైని.
క్రాకీ కాకి 2000 వినీ పిచ్చుకకు ఇచ్చేసి క్రాకీ కాకి తన భార్య నైని కూడా వెళ్ళిపోయారు అక్కడి నుంచి.
ఏం జరుగుతుంది? అందరూ ఎలా వచ్చారు? నాకేమీ అర్థం కావట్లేదు. ఇంతలో గ్రాండీ గ్రద్ద ముందుకొచ్చి నేను చెప్తాను అని చెప్పి స్టార్ట్ చేసింది.
నిన్న సాయంత్రం చింటూ చిట్కు కాయగూరలు అమ్మటానికి వచ్చారు కదా, అప్పుడు మార్కెట్లో అందరికీ వినిపించేలా మా అమ్మకి కొత్త కూరగాయల రైతు 2000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడని, రేపు ఫీజు కట్టేస్తామని మాస్టర్కి అందరికీ వినబడేలా చెప్పారు.
నిన్న 2000 దొంగిలించిన వాడు ఈ రోజు కూడా 2000 ఉంటే వస్తాడని చెప్పి ఆ విధంగా చెప్పారు. అప్పుడు నా దగ్గరకు వచ్చి, తాత తాత నువ్వు అర్ధరాత్రి కాపు కాసి మా ఇంటికి రావాలని నాకు చెప్పారు. నేను టింకు ఇక్కడే ఉన్నాం ఇప్పటి వరకు. అర్ధరాత్రి ఎవరో మీ ఇంట్లో ప్రవేశించడం చూసి అందరినీ పిలుచుకు వచ్చాం. అది జరిగింది. ఇదంతా మీ పిల్లలు తెలివితేటలమ్మా.
వినీ ఆనందంతో పిల్లల వంక చూసింది.
ఇదంతా మా మాస్టారు ఆడించిన నాటకం అమ్మా.
దీనిలో మా స్వార్థం కూడా ఉందమ్మా. ఇలాంటి తెలివైన పిల్లల్ని ఏ మాస్టరు వదులుకుంటారు? చివరికి నాటకాలు కూడా ఆడించాల్సి వస్తుంది.
అక్క, ఈరోజు డబుల్ ధమాకా. మనకి 2000 రూపాయలు దొరకడమే కాదు, మాస్టారు మనకి సర్టిఫికెట్ ఇచ్చారు మనం తెలివైన వాళ్ళని. అబ్బా, చాలా thank you master గారు. అమ్మయ్యా, ఇంకా రాత్రి హాయిగా పడుకోవచ్చు. ఒరేయ్, ఆ పొడుపు కథ ఏంటో చెప్పరా, నేను కూడా పడుకోవాలి. ఎవరికైనా మీలో ఎవరికైనా తెలుసుంటే చెప్పండి.
ఏంటా పొడుపు కదా?
నెక్ ఉంటుంది, బాడీ ఉంటుంది, క్యాప్ కూడా పెట్టుకుంటుందంట, కానీ తల ఉండదంట.
అందరూ ఆలోచించే పనిలో పడ్డారు. కానీ ఎవరికీ తట్టలేదు.
చెప్పేరా, లేకపోతే మాకు నిద్ర ఉండదు.
చెప్పేనా? మాస్టర్ గారు తాతగారు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, లేకపోతే అసలు చెప్పేవాళ్ళే కాదు.
చింటూ
చెప్పేనా? Bottle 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 neck ఉంటుంది, బాడీ ఉంటుంది, క్యాప్ కూడా పెట్టుకుంటుంది, కానీ తల ఉండదు.
ఓ
నీ పిల్లలు అసాధ్యులమ్మా. నువ్వు పట్టుదలగా చదివిస్తున్నందుకు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు చూడు.
విని పిల్లల వంక ఆనందంతో చూసింది.
బాగుందా? నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Magic Tales కి. పిల్లల్ని తీర్చిదిద్దే ఈ అరుదైన స్టోరీస్ ఇంటిల్లిపాది కూర్చొని చూడండి. ఈ యానిమేషన్ స్టోరీ ఎలా ఉందో మీ విలువైన కామెంట్స్ కామెంట్ బాక్స్లో పెట్టండి. అమ్మో, చాలా టైం అయింది, నేను ఇంకా చదువుకోవాలి. బాయ్ బాయ్, మీరు కూడా చదువుకోండి. Bye bye, have a good day.
Chintu ఒక స్పెల్లింగ్ మిస్టేక్ రాశాడు. మీరు కనుక గుర్తిస్తే కామెంట్ బాక్స్లో రాసేయండి.